జన సైనికులకు కీలక సూచనలు చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభివృద్ధిలో జనసేన శ్రేణులు భాగం కావాలన్న పవన్ గ్రామస్థాయి నుంచి పార్లమెంటు వరకు కమిటీల ఏర్పాటు, ప్రతి కమిటీలో మహిళలకు తప్పనిసరిగా ప్రాధాన్యత ఉండాలన్న పవన్ అంతర్గత సమస్యల పరిష్కారానికి ప్రత్యేక విభాగం ఉండాలని సూచన.
బాధ్యత మనకు చాలా చాలా ఉంది మనందరికీ. ఈరోజు మీ అందరినీ కూడా నేను కోరుకుంటుంది, పదవి అనేది నేను హరిప్రసాద్ గారు తెలుసు, టూ థౌజండ్ ఎయిట్లో ఈయన మురళీ గారు విద్యార్థి దశలో మన తిరుపతి యూనివర్సిటీ విద్యార్థిగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కలిసి పిఆర్పి కోసం నిలబడిన వాళ్ళు వాళ్ళిద్దరు రావాలని కోరుకుంది. అంటే ఇలాంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది మనకి. అంటే ఆ రోజు నుంచి ఒకటే ఏం కోరుకున్నాం అంటే ఒక మార్పు రావాలి. ఆ మార్పు ఎలాంటిదంటే మన సమాజంలో ఏమంటుందని ఒక గొంతు లేని వాళ్ళకి మన గొంతు అవ్వాలి, బలం లేని వాళ్ళకి మన గలం గలం అవ్వాలి. సో దాంట్లో భాగంగా మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం. ఇది హరిప్రసాద్ గారు నన్ను చాలాసార్లు చూస్తుంటారు. ఆ రోజున మీరు ఉన్నారు కదా నా పక్కన, ఆ రోజు ఆవిర్భావ సభ సభ జరుగుతున్నప్పుడు, ఆవిర్భావ సభ కాదు దాన్ని రెండు వేల తొమ్మిదిలో రెండు వేల ఎనిమిదిలో పార్టీని స్థాపించి ఇక్కడ తిరుపతి గ్రౌండ్స్లో పెట్టినప్పుడు వావి వావిలాల గ్రౌండ్స్ నేను ఎక్కడ లేను. నేను అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నాను కొంచెం నేను ఎందుకు చెప్తున్నానంటే నేను గుర్తింపుకి పని నేను నేను నోచుకోలేదు ఎప్పుడు. నేను జనం కోసం పనిచేయడానికి ఉన్నాను. నాకు పొజిషన్ వస్తా గుర్తింపు వస్తా నేను ఎప్పుడు నా ఆలోచన ఎప్పుడు ఉండదు. మన మురళి గారు చెప్పినట్టుగా మనం వర్షం తాలూకు గుణం చినుకు ఇవ్వడం, ఒక నాయకుడి తాలూకు లక్షణం నిస్సహాయులకి అండగా నిలవడం, నా ఉద్దేశం అదే. దానివల్ల పదవి అనేది అది ఒక అలంకారం కాదు, బాధ్యత అది. సో ఈరోజు మనకి ఒక పంచాయతీరాజ్ వచ్చింది. కూర్చొని నేను నేను చేసింది చాలా క్లియర్ కట్గా చెప్పాను పేషీలో ఉన్న అధికారులందరికీ. అదృష్టవశాత్తు పేషీలో ఉన్న అధికారులు కూడా సమాజానికి ఏదైనా చేద్దామని తపన ఉన్నారు. అందరూ వాళ్ళు ఏదో చేద్దామని చెప్పి వాళ్ళు కూర్చోబెట్టి సరే ఈ పనులు చేయొచ్చు, ఇలా చేయొచ్చు, ఇలా పదివేల మందికి ప్రయో మన ప్రమోషన్స్ రాకుండా ఉండిపోయినాయి. లేదంటే ఇలాంటి మినీ కలెక్టరేట్స్ ఉంటే ప్రజలు ఇందాక మురళి గారు చెప్పినట్టు అరవై వేల మంది ఒక డెబ్బై వేల మంది ఒక డిస్ట్రిక్ట్ కలెక్టరేట్కి ఎలా వెళ్తారు? దాన్ని ప్రతి డివిజన్లో ఉండాలి. అదైనా ఒక ఆర్టికల్కి చాలామంది పది మంది వచ్చారు నా దగ్గరికి, ఎంపీడీఓలు వచ్చి మాకు మద్దతు తెలిపారని నేను చెప్తా ఉంటే అలాంటిది నిజంగా జరిగినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో మీరు ఊహించుకోగలరు. అంటే ఇవన్నీ ఎందుకు చేయగలుగుతున్నాం అంటే మనం బాధ్యతగా ఉంటే ఏదన్నా సరే మనం చేసిన దానికి ప్రతిఫలం ఉంటుంది. పదవే దాన్ని పరమావధిగా మనం భావిస్తే మటుకు ఇవన్నీ రావు. సో నేను మిమ్మల్ని కోరుకుంటుంది, recognition is only by hard work. ఈరోజు మనల్ని ఇక్కడ నిలబెట్టారు ప్రజలు అంటే, నేను ఒకటి అనుకున్నాను, ప్రజలు మనకి ఎందుకు ఓటు వేయాలంటే నువ్వు కష్టపడి పని చేయి. ఒక చిన్నపాటి ఉద్యోగం కావాలంటే మనకి ఇంత చదువుకోవాలి, ఇంత ప్రవేశ ఒక ఉత్తీర్ణత పరీక్ష ఉంటుంది. అలాగే ఎన్ని కోట్ల మందికి సంబంధించిన జీవితాన్ని ఒక రాజకీయ నాయకుడిగా ఎంతమంది ప్రజా సమూహం ఒప్పుకోవాలంటే నువ్వు క్షేత్రంలో పని చేయకుండా నిలబడకుండా ప్రజలు ఎలా తీర్పిస్తారు, ప్రజలు నిన్ను ఎలాగ అందలం ఎక్కిస్తారు? అందలం ఎక్కడం మనకి బాధ్యత తప్ప అది మనకి అలంకారం కాదు. అందుకని మిమ్మల్ని కూడా నేను వే వేడుకు వేడుకుంటుందని ప్రతి పది చాలా పదే పదే నేను ఏం చెప్తానంటే పదిహేను సంవత్సరాలు ఉండాలి ఉండాలి ఎందుకు కోరుకుంటానంటే కూటమి ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రానికి అంత స్టెబిలిటీ అవసరం, అంత సుస్థిరత అవసరం. జగన్ జగన్మోహన్ గారు కూడా అది చెప్తా ఉన్నారు. ఇది నేను మీరు జైలుకి వెళ్ళగానే నేను అక్కడ నేను బెంగళూరు నుంచి మెసేజ్ ఇచ్చానని చెప్పడానికి ఏంటంటే, ఇది చాలా తపన పడుతున్నాం అందరం. రాష్ట్ర విభజన జరిగింది దగ్గినప్పటి నుంచి మీరే చూడండి, అడ్డగోలుగా శేషాచలం అడవులు నేను నరికేస్తుంటే ఇప్పటికి మనకి దొరికిన సంపద చాలా టెన్ పర్సెంట్ కూడా టెన్ పర్సెంట్ దొరికింది, అది వేల కోట్లు ఉంది. ఈ ఇరవై సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్లు వెళ్ళిపోయిందో మనకు తెలియదు. అలా ఎక్కడికక్కడ దీన్ని మనం కరెక్షన్ చేసుకోకుండా వెళ్ళిపోతే నెక్స్ట్ జనరేషన్కి మనం ఏమిస్తాం? సో మనందరి మీద సమిష్టి బాధ్యత అది ముఖ్యంగా. మీరు నన్ను నమ్మి వచ్చారు మీరు అందరూ. అంటే ఈ వ్యక్తి ఒక భావాన్ని మోస్తున్నాడని, ఆ భావం తాలూకు లక్ష్యం నాకేంటంటే నాకు ప్రజల్ని వారికి బలం ఇవ్వడం తప్ప, వారికి అండగా నిలబడటం తప్ప నాకు వేరే థాట్ ఆలోచన లేదు నాకు. ఎందుకంటే రెండు వేల ఎనిమిది నుంచి నేను ఉన్నాను, గుర్తింపు కోరుకోలేదు, మెంబర్షిప్ కోరుకోలేదు, ఒక ఏది కోరుకోలేదు, ఒక పదవి కానీ. కానీ నాకున్నది ఏంటంటే అసలు ధైర్యం సమాజంలో కోల్పోతే మటుకు చాలా డేంజరస్. ఐదారు మంది రౌడీలు వచ్చేసి సమాజాన్ని భయపెట్టేస్తాం. నువ్వు నా నియోజకవర్గంలో సాక్షాత్తు ఒక మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నియోజకవర్గానికి నువ్వు రాలేవు, అడుగు పెట్టలేవు అంటే అది ఏమని అనుకోవాలి? అది అది ఎందుకంటే అది ఒక చంద్రబాబు గారికి జరిగినట్టు కాదు, ప్రతి ఒక్కరు రేపు పొద్దున పంచాయతీలో ఉండి ఇంకో వ్యక్తికి జరగచ్చు. నువ్వు పోటీ చేయలేవు పంచాయతీలో కదా, అది జరుగుతుంది. పంచాయతీల్లో పోటీ చేయడానికి భయపడ్డారు పోయినసారి. నేను అనేది అందుకని జనసేన తాలూకు ముఖ్య లక్షణం ఏంటంటే ధైర్యాన్ని, కోల్పోతున్న ధైర్యాన్ని నింపడం. దానికి మీరందరూ లేకపోతే మటుకు నేనొక్కని ఎంత ధైర్యవంతునైనా సరే మీలో ఆ లక్షణం లేకపోతే మనం ఈ రోజున ఈ స్థితిలో ఉండేవాళ్ళు. అందుకని ముఖ్యంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. మీ కరేజ్ అంటే ఒక్కడికి ఉంటే అది వాడి కోపం, ఒక పదివేల మందికి వస్తే అది ఒక సమూహం తాలూకు శక్తి అది. సో అలాంటి సమూహాన్ని మనం ప్రతి ఊర్లో పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్తే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇంత బలంగా చేయగలుగుతుంది. మనం ఏ మంచి ఉద్దేశంతో పెట్టామో కానీ ఈ కూటమి కూడా కేంద్రానికి బలం అయిపోయింది.
ఎవ్వరి మీద ఆధారపడకుండా కూర్చోబెట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ఇరవై ఒక్క మంది ఈ సభ్యులు ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానమంత్రి గారి నేతృత్వంలో నడుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి అది చాలా బలం అయిపోయింది. అంటే ఇది మనం చూడండి, ఎక్కడ చిన్నగా మొదలు పెడితే ఎక్కడ దాకా వచ్చిందో. అందుకని ఈరోజు మొదలుపెట్టిన కార్యక్రమం నాయకులు మీకు చూసారు మురళి గారు ప్రతి ఊర్లో ఒక విభిన్నంగా ఉన్నారు. సో మనందరం విభిన్నమైన పార్టీల నుంచి వచ్చినాం, విభిన్నమైన, కానీ మనందరి ఉద్దేశం కామన్ మినిమం ప్రోగ్రామ్ కింద రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో అరాచకాలు ఉండకూడదు, ఇది మన అందరి ఉద్దేశం. సో దీంట్లో ఒక్కోసారి మన మధ్య మాట ఇచ్చి ఒక ఒక పార్టీలో ఉన్న నాయకులకే మా మనకి మనకి పడదు ఒక్కోసారి, నన్ను కూడా తిడుతూ ఉంటారు ఒక్కోసారి. అలాంటిది మూడు పార్టీలు కలిసినాయి అంటే చిన్న ఉంటాయి కదా డిఫరెన్స్. దీన్ని ఏంటంటే కూర్చోబెట్టి ఇప్పుడు ఒక ఊర్లో మురళీ గారు లాంటి వాళ్ళు ఉంటారు, కొంచెం సామరస్యం.